Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలోని ఇల్లూరు కొత్తపేట రాళ్ళ కొత్తూరులో ఓవర్ హెడ్ ట్యాంకులను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. జల్ జీవన్ మిషన్ నిధుల క్రింద రాళ్ల కొత్తూరులో 31.50 లక్షలతో, ఇల్లూరు కొత్తపేటలో 35.60 లక్షలతో ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించడం జరిగినది. ఈ ఓవర్ హెడ్ ట్యాంకులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. అనంతరం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
కింద కింద. సార్. సార్.
నమస్కారం. ఈరోజు ఇల్లూరు కొత్తపేట, రాళ్ళ కొత్తూరు గ్రామాలలో జేజేఎం స్కీమ్ కింద గతంలో నిలబడిపోయినటువంటి పనులన్నింటినీ కూడా ఈరోజు కొత్తపేట గ్రామంలో వచ్చేసి 40,000 లీటర్లు, 60,000 లీటర్లు అక్కడ, రాళ్ళ కొత్తూరులో 40,000 లీటర్లు, ఇవన్నిటిని కూడా దాదాపుగా 75 లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేలన్నీ కూడా చేసి ఎక్కడికెక్కడ గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నిటి కూడా ఏ పనిని కూడా చేసినా కానీ కూడా అవన్నీ కూడా పనులన్నీ కూడా మధ్యలో నిలబడిపోవడం జరిగింది. అదొక్కటే కాకుండా చాలా చోట్ల పైపులలో కూడా సరిగా లేవు, ప్రతి ఇంటికి కూడా నీరు చేరడం లేదు. కాబట్టి ప్రతి ఇంటికి నీరు ఇచ్చే విధానాన్ని తీసుకొని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు త్వరితగతిన ఇవి నిలబడిపోయిన ప్రతి పనిని కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య రాకుండా చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాము. ఇప్పటికే ఇంత ఎండాకాలమైన ఏ గ్రామంలో కూడా ఇబ్బందులు లేకుండా, ఒకవేళ ఎక్కడైనా భూగర్భ జలాలు కూడా లోపలికి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఇంటికి అందుబాటు రాకపోతే భూగర్భ జలాలు లేని చోట మళ్ళీ ట్యాంకర్ల ద్వారా కూడా సప్లై చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇప్పటికి కొన్ని చోట్ల బాగానే ఉన్నాయి నీళ్లు, లేని కూడా హైరింగ్ కూడా బాడిగలకు పెట్టి దాని ద్వారా కూడా చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా నెక్స్ట్ సీజన్ వచ్చేటప్పటికి జేజేఎం ద్వారా ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ రోజు మా యొక్క సూపర్ 6లో దాంట్లో ఉందో ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఓహెచ్ఆర్ల ద్వారా కావచ్చు, లేకుంటే త్వరలోనే అవుకు రిజర్వాయర్ నుంచి కూడా బనగానపల్లికు 500 కోట్లతో పైప్ లైన్ సిస్టమ్ కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ప్రతి గ్రామంలో స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి ఇవ్వాలనేటువంటిది కూటమి మా ప్రభుత్వం తీసుకునే నిర్ణయము. సూపర్ 6లో వాగ్దానాల్లో అయినటువంటి దీన్ని కూడా ఖచ్చితంగా అమలు చేసి ప్రతి ఒక్కరికి తాగునీరు ఇస్తామని.